Hi friends, welcome to Rudra TV. Breakfast మానేస్తే నిజంగా బరువు తగ్గుతారా? ప్రజెంట్ వచ్చే ఆరోగ్య సమస్యలన్నీ కూడా బరువు పెరగడం వల్ల వస్తున్నాయి. సో బరువు తగ్గడం వల్ల ఆ సమస్యలన్నీ పోతాయి. ఇదే కదా మనకు కావాల్సింది. అయితే ఈ రోజుల్లో అందరూ చేసే పనేంటంటే పొద్దున్నే లేవాలి, నడవాలి, జిమ్కి వెళ్ళాలి, కష్టపడాలి, బరువు తగ్గాలి. ఇంత ప్రాసెస్ మనకొద్దు కానీ దీనికి ఏదైనా షార్ట్ కట్ ఉందా అని వెతుకుతున్నారు. దీనికోసం ఈజీ మెథడ్స్ని వెతికే పనిలో ఉన్నారు జనాలు. ఈ నేపథ్యంలో బ్రేక్ఫాస్ట్ మానేస్తే బరువు తగ్గుతారు అని యూట్యూబ్ షార్ట్స్లో క్రియేటర్స్ పోస్ట్ చేశారు. ఇందులో నిజం ఉందా? బరువు తగ్గడానికి బ్రేక్ఫాస్ట్ మానేయడం అనేది సరైందేనా? దీని గురించి డాక్టర్స్ ఏమంటున్నారు? ఇలాంటి పూర్తి వివరాలు తెలుసుకోండి. బరువు తగ్గడానికి బ్రేక్ఫాస్ట్ మానేయడం అనేది ఒక్కొక్కరి శరీరం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీ మెటబాలిజం కావచ్చు, లేదా మీ బాడీ టైప్ కావచ్చు, వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఒక్కోసారి మనం అనుకోకుండా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేస్తాం. ఇది కొంతమందికి మేలు చేస్తే ఇంకొంతమందికి సమస్యలు తీసుకొస్తుంది. అదెలా అంటే, కొంతమంది బ్రేక్ఫాస్ట్ మానేస్తే మధ్యాహ్నం వరకు ఆకలితోనే ఉంటారు. దీంతో ఎక్కువగా తింటారు. ఇది ఆకలిని కలిగించే హార్మోన్ ఏదైతే ఉందో అది ఎక్కువగా ఉత్పత్తి అవడానికి కారణమవుతుంది. దీంతో బరువు పెరుగుతారు. అంతేకాదు, అసలు రోజుకి కావలసిన శక్తి బాడీకి అందాలి అంటే బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ముఖ్యం. బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉంటాం. అది మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్ని బట్టి కూడా ఉంటుందండోయ్. హెవీగా ఆయిల్ ఫుడ్ తీసేసుకున్నారనుకోండి, రోజంతా ఆవలిస్తూనే ఉంటాం. సో అందుకే ఈ ముఖ్యమైన బ్రేక్ఫాస్ట్ని ఖచ్చితంగా తీసుకోవాలి. కొంతమంది బ్రేక్ఫాస్ట్ తిన్నా తినకపోయినా యాక్టివ్గానే ఉంటారు. అది వాళ్ళ బాడీ టైప్. ఏదేమైనా సరే బరువు తగ్గడానికి మీరు బ్రేక్ఫాస్ట్ మానేయాలి అనుకుంటే ముందుగా డైటీషియన్ని సంప్రదించాలి. ఆ డైటీషియన్ ఏం చేస్తారంటే మీ శరీర తత్వాన్ని బట్టి మీరు బ్రేక్ఫాస్ట్ మానేయొచ్చా, తీసుకోవచ్చా, తీసుకుంటే ఎటువంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి ఇది చెప్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు బ్రేక్ఫాస్ట్ హెవీగా తీసుకుంటే, ఆయిలీ ఫుడ్ తీసుకుంటే ఏం తీసుకుంటాం, 4 ఇడ్లీలు లేకపోతే 2 దోశలు అంటారు. ఇలా కాదు. అసలు బ్రేక్ఫాస్ట్ ఎలా తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉంటాం? ప్రోటీన్ ఇంకా ఫైబర్ ఈ రెండు బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. తినే ఆహారంలో ప్రోటీన్ ఉండాలి, అలాగే ఫైబర్ ఉండాలి. ఇలా ప్రోటీన్ ఇంకా ఫైబర్ని పొద్దున్నే తీసుకోవడం వల్ల కూడా బరువు తగ్గుతారు. ఈ నిజం తెలిస్తే మీరు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి బరువు తగ్గాలి అనుకునే ఆలోచనని కూడా మానేస్తారు. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల బరువు తగ్గిన వారు ఎక్కువ మంది ఉంటారు. ఎలా? హెల్దీగా ప్రోటీన్ ఇంకా ఫైబర్ని సమానంగా బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల చాలామంది వెయిట్ని మేనేజ్ చేయగలిగారు. అంతేకాదు, మీరు నిజంగా బరువు తగ్గాలి అనుకుంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాదండి, హెల్దీ లైఫ్ స్టైల్ కూడా ఉండాలి.
తగినంత నిద్రుండాలి, సమయానికి తినాలి, కాస్త వ్యాయామం, ఇవన్నీ ఉండాలి. ఈ హార్డ్ వర్క్ చేసినప్పుడు మాత్రమే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. అదేవిధంగా తగ్గిన బరువుని మెయింటైన్ చేయాలి. అలా కాకుండా బరువు తగ్గాం కదా అని మళ్ళీ జంక్ ఫుడ్ తిన్నారంటే ముందొచ్చిన ఇబ్బందులే మళ్ళీ వస్తాయి. సోషల్ మీడియాలో బరువు తగ్గడం కోసం మీరు చూసే టిప్స్ కొన్ని నిజమవ్వచ్చు లేదా అబద్ధం అవ్వచ్చు. అవి నిజమా అబద్ధమా అనేది పక్కన పెట్టండి. అందులో నిజం ఉంటుంది, కానీ అది మీకు వర్తించకపోవచ్చు. కొన్ని కొన్ని చిట్కాలు బాడీ టైప్ని బట్టి వర్తిస్తాయి. కొంతమందికి వర్తించినవి కొంతమందికి వర్తించకపోవచ్చు. వాటిని నమ్మి ఫాలో అయ్యే ముందు మీరు ఎక్స్పర్ట్ సలహా అనేది తీసుకోవాల్సిందే. సో ఏదైనా టిప్ని ఫాలో అవ్వాలన్నా, మీరు బరువు తగ్గడానికి యూట్యూబ్లో వచ్చే షార్ట్ కట్స్ని ఫాలో అవ్వాలన్నా ముందుగా దాని గురించి పూర్తిగా తెలుసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, అదే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి బరువు తగ్గుదాం అనుకునే వారికి ఇది షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.